సూర్యచంద్రుల్ని నిర్మించేవాడు ఆయనే కాబట్టి, భూమి సరిహద్దులను నియమించేవాడు నీవే కాబట్టి, వేసవికాలము చలికాలము అన్ని కాలాల్ని మనకి ఆ కాలముకు తగ్గట్టుగా ఏర్పాటు చేసినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి, అది అలాగ లేకుండా ఉండుంటే మనం ఏమైపోయే వాళ్ళము మనకే తెలియదు. సో అంటే పగలకి మనం ఏం పగలంతా పనులు చేసుకుని రాత్రి వచ్చిందంటే రెస్ట్ తీసుకుని రాత్రిపూట జంతువులంతా సంచారం చేసుకుంటూ అవి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దాన్ని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. సూర్యుడు లేకుండా ఉంటే ఏమైపోయేది, ఏమైపోయి ఉండేదో, అసలు పగలనేది ఉండేది కాదు. సూర్యుని చుట్టూ ఆ గ్రహాలు తిరిగేవి కాదు. సూర్యుడి నుండి వచ్చినటువంటి ఆ సూర్యరశ్మి వలన ఈ చెట్లు మొక్కలు మనకు కావలసినటువంటి ఆహార పదార్థాలు తయారయ్యేవి కాదు. అదంతా సృష్టి. ఆ సృష్టిని అసలు సూర్యుడు ఎందుకున్నాడు? మనకి ఎండ ఇవ్వడానికే కదా, ఈ వెలుతురు ఇవ్వడానికని అనుకోవడానికి లేదు. దానివలన చాలా లాభము. ఆ సూర్యకిరణాలు కానీ లేకుండా ఉంటే మనకి బోల్డెన్ ప్రాబ్లమ్స్ వచ్చేవి. చెట్లు బ్రతికేవి కాదు. చెట్లకు కావాల్సిన ఆహార పదార్థాలు ఆ సూర్యరశ్మి నుండి గ్రహించుకుంటున్నాయి. వాటర్తో పాటుగా ఆ సూర్యుడి నుండి వచ్చినటువంటి ఆ కొన్ని పదార్థాలను అవి గ్రహించి ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. దేవుడి ఏర్పాటు అది. ఆ దేవుడి ఏర్పాటు లేకుండా ఉంటే మనకి ఈ రాత్రి పగళ్ళు అనేవి ఏర్పడేవి కాదు. దేవుడు అంత బాగా సృష్టిని ఏర్పాటు చేశాడు. ఋతువులు ఏర్పడడానికి కూడా కారణం అదే. ఇది గ్రీష్మ ఋతువని, వసంత ఋతువని, చెట్లు చిగురించే ఋతువని, వర్షాలు పడే వర్ష ఋతువని, వీటి ఎండలు మెండుగా పడినటువంటి అలా ఋతువుల్ని ఏర్పాటు చేసుకున్నాము. అదంతా కూడా దేవుడి ఏర్పాటే. ఏంటి అదంతా దేవుడు ఇచ్చినటువంటి ఏర్పాటే అన్నమాట. దాన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి. అందుకే ఒకసారి జకరియా జకరియా పదో అధ్యాయము,
Welcome to iRed.
జకరియా పది ఒకటో వచనాన్ని మనము అందరం కలిసి చదువుకుందాం.
కడవరి వానాకాలమున వానాకాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి.
కడవరి వానకాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి.
ప్రతివాని చేనులోను చేనులోను పైరు మొలిచినట్లు యెహోవా మెరుపులు పుట్టించును.
ప్రతివాని చేనులోను పైరు మొలిచినట్లు యెహోవా మెరుపులను పుట్టించును, ఆయన వానలు మెండుగా కురిపించును.
ఆయన వానలు మెండుగా కురిపించును.
చాలు. చూసారా, ఆయన ఈ మెరుపులు మెరవడానికి, మేఘాలు పుట్టడానికి, ఆ వర్షాలు పడడానికి కారణం ఎవరు అంటే దేవుడే. కాబట్టి అలాంటి గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తా ఉన్నాం. అలాంటి గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం. మెరుపులను పుట్టించి దాని నుండి మేఘములు తయారు చేసి ఆ మేఘం నుండి వచ్చినటువంటి ఆ వర్షాల వలన మనకి పంటలు పండి ఆ పంటలు ఈ వేళ మనము తింటూ వచ్చాము. ఐగుప్తులో ఏంటి ఐగుప్తులో ఒక ఒకానొక సందర్భంలో ఏడు సంవత్సరాలు వర్షాలు పడలేదట, అసలు పూర్తి పంటలే పండలేదట. అప్పుడు వాళ్ళు ఎంత బాధపడ్డారో. అలాంటి పరిస్థితులు మనకే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. కానీ ఏంటి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ విధానాన్ని చూసినప్పుడు మనకి ఆయన్ని ఆరాధించకుండా ఉండలేము. ఆయనకి ఆయన మనము ఆరాధించే బద్దులమై ఉన్నాం, మనం ఆరాధించాలి. ఎందుకంటే ఆయన ఏర్పాటు అది. నిన్ను నన్ను ఒక భాగంగా భూమి మీద ఏర్పాటు చేసి మనకు కావాల్సిన ఆహార పదార్థాలను అన్నీ సృష్టించి మనకు కావాల్సినటువంటి అన్నీ సమకూర్చి మనల్ని నిన్ను నన్ను పోషిస్తూ చక్కగా మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయన్ని మనం స్తుతించాలి, ఆరాధించాలి. ఈరోజు మనం తినడానికి ఆహారం, కొన్ని దేశాల్లో ఆహార పదార్థాలు లేవు, ఆహారం లేదు, వాళ్ళు తిండికి లేక వాసిపోయి చనిపోతూ ఉన్నారు, ఆకలితో చనిపోతారు. అలాంటి ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల పైన ఉన్నటువంటి ఆ దేశాల్లో కొన్ని దేశాలు ఇప్పుడు కూడా ఆహార పదార్థాలు లేక బాధపడుతూ ఉన్నారు. అలాంటి దేశాలు ఉన్నాయి. కానీ దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి ఆ కృపను బట్టి మనకి చక్కగా ఈ భూమి మీద కావలసిన పదార్థాలన్నీ, ఈ వేసవికాలం కావాల్సినటువంటి పళ్ళు, అలాగే శీతాకాలం కావాల్సిన పళ్ళు, అలాగే ఈ వర్షాకాలం ఏ పంట వేసుకోవాలో ఆ వర్షాన్ని ఇచ్చినటువంటి దేవుడు, అవన్నీ అద్భుతం. అలాంటి అద్భుతాన్ని చేసినటువంటి ఆ గొప్ప దేవుడిని మనము ఆరాధిద్దాం అనమాట. అయితే ఆయన గొప్ప దేవుడు. ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన దృష్టి ఎల్లప్పుడూ నీ మీద నా మీద ఉంటుంది. అది ఒకసారి చదువుకుందాం. కీర్తనలో ముప్పై మూడో కీర్తన పంతొమ్మిదవ వచనం చదువు.
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు కలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారి మీద నిలిచి ఉన్నది.
నిలుచును.
చూసారా, ఆయన దృష్టి ఎవరి మీద ఉంటుందట? ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి మీద ఉంటుందండి. దేవుని దృష్టి, ఏ యెహోవా దృష్టి, యేసు ప్రభు దృష్టి ఎవరి మీద ఉంటుందంటే ఆయన యందు భయభక్తులు కలవారి మీదను, ఏంటి ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను ఎప్పుడు కూడా ఉంటుంది. మనము ఆయన మీద భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఆయన ఏంటి ఆయన దృష్టి అంతా నీ మీద నా మీద ఉంటుంది. దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా మనము చూసుకుందాం. ఎందుకంటే మనము ఆయన ఇంకా ఏంటంటే ఈ ముప్పై నాలుగో కీర్తనలో దీని పక్కనే ఉంటుంది, ముప్పై నాలుగు కీర్తనలో పంతొమ్మిదో వచనం ఒకసారి చూద్దాం.
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును.
నీతిమంతునికి ఆ ఆ నీతిమంతునికి.
నీతిమంతులకి చాలా ఆపదలు కలుగుతాయి, అనేకమైనవి. వాటన్నిటిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. దేవుడు ఎన్నో రకాలైనటువంటి ఆపదలు మనకి ఆ దేవుడు ఆదుకుని నడిపించినటువంటి దేవుడు, ఎన్నో విధాలుగా కాచి కాపాడినటువంటి దేవుడు. ఉదాహరణకి మనం మనం చూసుకుందాం, దానియేలులో దానియేలు గ్రంథం దానియేలు మూడో అధ్యాయము దానియేలు మూడో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుకుందాం.
ఏమనగా బాకా పిల్లల గ్రోవి, పెద్ద వీణే, సింఫోనియా, వీణ, విపంచిక, సకల విధములగు వాయిద్యధ్వనులు మీకు వాయిద్య ధ్వనులు మీకు వినబడినప్పుడు
ఏమనగా బాకా పిల్లన గ్రోవి, పెద్ద వీణే, సుంపోనియా, వీణే, వివంచిక, సకల విధములకు వాయిద్యములు మీకు ఆ వాయిద్య ధ్వనులు మీకు వినబడినప్పుడు రాజుకు నెబుకద్నెజరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించడి.
రాజగు నెబుకద్నెజరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి.
సాగిలపడి నమస్కరింపున వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో తక్షణమే వేయబడును.
నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో తక్షణమే వేయబడును.
అదనమాట. అయితే ఇక్కడ నెబుకద్నెజరు రాజు పరిపాలిస్తున్నాడు. పరిపాలిస్తున్నప్పుడు అక్కడ దానియేలు, అక్కడ చాలామంది చాలామంది ఉన్నారు. ఎవరెవరంటే షద్రక్, మేషే, అబేద్నెగో వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరూ దేవుణ్ణి ఆరాధించేవారు, దేవుని బిడ్డలు, దేవుని ప్రేమించేవారు. ఆ రాజ్యంలో ఉన్నారు వాళ్ళు. అప్పుడు నెబుకద్నెజరు ఏం చేశాడంటే ఒక పెద్ద విగ్రహాన్ని నిలబెట్టాడు. పెద్ద విగ్రహాన్ని నిలబెట్టి ఏమంటాడంటే అక్కడ బాకా కానీ, పిల్లన గ్రోవు కానీ, పెద్ద వీణే కానీ, సొంపు ఇవన్నీ కూడా శబ్దాన్ని ఇచ్చినటువంటి, అంటే వాయిద్యాలు వాయించినటువంటి వాయిద్యాలు ఇవన్నీ కూడా, ఇవి ఏవైనా వాయిద్య ధ్వనులు మీరు విన్నప్పుడు వెంటనే ఏం చెప్పాడంటే నెబుకద్నెజరు ఆ నిలబడినటువంటి ఆ బంగారు ప్రతిమ ఎదుట మీరు సాగిలపడాలి. అక్కడ పెద్ద బంగారు విగ్రహాన్ని నిలబెట్టాడు. ఆ ఎప్పుడైతే ఈ శబ్దం వింటారో, పిల్లల గ్రోవు కానీ, వీణ కానీ, సింఫోని కానీ, ఈ శబ్దం విని వెంటనే అక్కడ ఎవరుంటే, ఏ పొజిషన్లో ఉంటే అక్కడే అలాగా సాగిలపడి దాన్ని నమస్కారం చేయాలి. పొరపాటుగా అలా నమస్కారం చేయకపోతే ఏమవుద్దట, సాగిలపడి నమస్కరింపిన వాడెవడో వాడు మండుతున్న అగ్నిగుండంలో తక్షణమే వేయబడును. ఇంకా టైం లేదు. వెంటనే ఎవరైతే ఆ సాగిలు పడలేదో వాళ్ళని తీసుకొచ్చి అగ్నిగుండంలో తోసేస్తాం, అగ్నిగుండంలో పడేస్తాం అని రాజే ప్రకటించాడు. అప్పుడు పరిపాలిస్తున్నటువంటి రాజు నెబుకద్నెజరు. చూసారా? అలాంటప్పుడు ఏం జరిగిందంటే మూడో అధ్యాయంలో పదహారు వచనం ఒకసారి చూసుకుందాం.
షద్రకును మేషాకును అబేద్నెగోరును గోయు రాజుతో ఇలా చెప్పారు, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెననే చింత మాకు లేదు.
నిందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు. మేము సేవించున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండముల నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశము పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు పూజింపమనియు నీవు నిలువ పెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
ఒకవేళ ఆయన రక్షింపపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపని చూసారు పూజింపమనియు నీవు నిలువ పెట్టించిన ఈ బంగారు ప్రతిమకు నమస్కరింపమని తెలుసుకొనుము. చూసారా, షద్రక్ మేషాక్ అబేద్నెగో ఈ ముగ్గురు ఏం చేశారంటే పట్టుదల మీద ఉండిపోయారు. రాజా, మేము చనిపోయినా పర్వాలేదు, కానీ మా దేవుడు అలాంటి వాడు కాడు, సమర్థుడు. నీవు అగ్నిగుండంలో వేయాలనుకుంటున్నావే, అగ్నిగుండం నుండి కాపాడగల సమర్థత కలిగినటువంటి దేవుడు మా దేవుడు. అలాంటి గొప్ప దేవుడు నాకు మాకున్నాడు. కానీ పొరపాటున మా దేవుడు మాకు కాపాడకపోయినా పర్వాలేదు, రక్షించకపోయినా పర్వాలేదు, మేమైతే నీ నీవు నిలబెట్టిన ఆ ప్రతిమకు నమస్కారం చెయ్యము అని ఖచ్చితంగా నిలబడి చెప్పగలిగారు. కానీ మన దేవుడు విని వినకపోయినట్టు ఉండినటువంటి దేవుడు కాదు. మన దేవుడు ఇప్పుడే మనము ఇందాకలే చదువుకున్నాం కదా, ఆయన ఎలాంటి వాడు అంటే ఆపదలో ఆదుకున్నటువంటి దేవుడు, ఆపదలో ఆదుకున్నటువంటి దేవుడు, ఆయన మనల్ని కాచి కాపాడినటువంటి దేవుడు. ఇందాక మనము ముప్పై మూడో కీర్తనలో మనం చదువుతూ వచ్చాం. ఎందుకంటే ఆయన మనకి కాపాడినటువంటి దేవుడు, ఆదుకున్నటువంటి ఆయన దృష్టి నీతిమంతుల మీద ఉంటుందని, ఆయన చెవులు వారి మొర ఆలకిస్తుందని, ఏంటి వారికి ఎప్పుడూ కూడా తోడుంటాడని మనం చదువుకున్నాము. చూసారా, ఇక్కడ వెంటనే దేవుడు ఆదరణ చూపించాడు, ఆదుకున్నాడు. దానియేలులో మూడు ఇరవై ఐదు ఒకసారి చదువుకుందాం. ఇరవై ఐదో వచనం.
అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను.
అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకములో లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలగట్లేదు.
వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలిందని వారికి ప్రత్యుత్తరం ఇచ్చెను.
నాలుగవ వాని రూపము దేవతల రూపంలో పోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చింది. సరే, వీళ్ళు ముగ్గురు కూడా వాళ్ళు నిలబెట్టినటువంటి ఆ బంగారు ప్రతిమకు నమస్కారం చేయలే. చెబితే రాజు కోపం వచ్చింది. రాజు చాలా కోపంతో ఏం చేశాడంటే వెంటనే అగ్నిగుండం తయారు చేసి అగ్నిగుండంలో వీళ్ళు ముగ్గురిని వేయడం జరిగింది. వీళ్ళు ముగ్గురితో పాటుగా నాలుగో వ్యక్తి యేసు ప్రభు యెహోవా దేవుడు వాళ్ళతో పాటు వాళ్ళ చెయ్యిలు పట్టుకుని నడిపిస్తా ఉన్నాడు. అది చూసి రాజే అంటున్నారు. రాజు ఏమంటున్నాడు అంటే, అదేంటిది అగ్నిగుండంలో నాలుగో వ్యక్తి కూడా నాకు కనిపిస్తున్నాడు. ఆ అగ్నిగుండంలో చూస్తున్నటువంటి ఆ నాలుగో వ్యక్తి ఏంటి దేవ దేవతల రూపం పోలి ఉన్నాడు. అసలు వాళ్ళకి ఏమి కావట్లేదు, వాళ్ళు శుభ్రంగా చక్కగా తిరుగుతున్నారు.
చూస్తూ ఆశ్చర్యపోయాడు. అంటే దేవుని దృష్టి ఎవరిపైన ఉంటుందంటే మన నీతిమంతుల పైన ఉంటుంది. ఎవరైతే మొరపెడతారో వాళ్ళ పైన ఉంటుంది. వాళ్ళ ముగ్గురు వాళ్ళు జడలే, వాళ్ళు జడిసిపోలేదు. నెబుకద్నెజరు పెద్ద రాజు, ఆ రాజునికి వాళ్ళు జడిసిపోలేదు. వాళ్ళు ఏం చేశారంటే దేవుని మీద విశ్వాసం ఉంచారు, దేవుని మీద భయభక్తులు కలిగి ఉన్నారు, దేవుణ్ణి ఆరాధించగలిగారు, దేవుణ్ణి స్తుతించగలిగారు, దేవుని మీద నమ్మకం ఉంచారు. కాబట్టి నాలుగో వ్యక్తిగా దేవుడు వచ్చి వాళ్ళని వెంటనే కాచి కాపాడుతూ ఆ నాలుగో వ్యక్తిగా వాళ్ళ చేతులు పట్టుకొని ఆ అగ్నిగుండంలో దింపుతూ వచ్చారు. అంటే దేవుని దృష్టి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా నీ మీద నా మీద ఉంటుంది. ఆయన మన మొర ఆలకించగలుగుతాడు. అంత గొప్ప దేవుడు. దానియేలుకి దానియేలుకి ఏం చేశారు? సింహం బోన్లో వేశారు. ఆ ఎవరైతే నేను చె అంటే వాళ్ళు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి రాజు పెట్టినటువంటి వాళ్ళకి మాత్రమే ప్రార్థన చేయాలి, కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రార్థన చేస్తే ఒప్పుకోక ఉన్నప్పుడు దానియేలును కూడా సింహం బోన్లో వేసినప్పుడు ఆ సింహాలు తినకుండా దేవుడు, మన దేవుడు అయినటువంటి యెహోవా దేవుడు, యేసుప్రభు దేవుడు వాటి నోళ్ళను కట్టాడు. అంటే ఇవన్నీ అద్భుత క్రియలు, అద్భుత అద్భుతకరుడు కాబట్టి అద్భుతమైనటువంటి క్రియలు. ఇది సింహాలను నోరు మూయించడం అనేది అది సామాన్యమైన విషయం కాదు. అగ్నిలో పడేసినటువంటి వారు వాళ్ళకి ఏమీ అవ్వకుండా, ఎటువంటి ప్రమాదం జరగకుండా, వాళ్ళు కాలిపోకుండా నాలుగో వ్యక్తిగా దేవుడే వచ్చి నడిపించాడంటే అంటే మనం దీన్ని ఎంత చక్కగా మనము నమ్మొచ్చంటే ఆయన దృష్టి ఎల్లప్పుడూ నీతిమంతుల మీద ఉంటుంది. ఆయన చెవులు వారి మొర ఆలకిస్తారు, వారి మొర ఆలకిస్తాడు. కానీ దాన్ని బట్టి మనం ఆరాధించాలి. దేవుడు నీ నా మొర ఆలకిస్తూ ఉంటాడు ఎల్లవెల్లలో. నీవున్న నువ్వు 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 ఎలాంటి పొజిషన్లో ఉన్నావో, నీ ఆపదలో ఉన్నావో, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, నీ పరిస్థితిని దేవుడికి చెప్పుకున్నప్పుడు నీ మొర ఆలకించినటువంటి ఆ దేవుణ్ణి మన హృదయపూర్వకంగా మనం సాగిలపడి ఆయన్ని మనము ఆరాధిస్తూ ఉన్నాము. ఆరాధించాలి. ఆరాధనకి ఆయన అర్హుడు కాబట్టి మనం ఆరాధ ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. ఆయన గొప్ప దేవుడు కాబట్టి. ఎందుకంటే అద్భుత క్రియలు చేసినటువంటి అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. అక్కడ వాళ్ళని విడిచిపెట్టలేదు, వాళ్ళని నిలబెడుతూ వచ్చాడు, వాళ్ళని కాచి కాపాడుతూ వచ్చాడు. వాళ్ళ చుట్టూ ఎటువంటి అగ్ని వాళ్ళకి కాలకుండా కాచి కాపాడుతూ వచ్చాడు, వాళ్ళు చేయి పట్టుకుంటూ నడిపిస్తూ వచ్చాడు. నీవు నేను ఆ నీతిమంతులుగా ఉన్నప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు, నీ నా చెయ్యి కూడా ఆపదలో ఉన్నప్పుడు ఆయన పట్టుకుని నడిచినటువంటి దేవుడు. కాబట్టి దాన్ని బట్టి మనం ఆరాధించాలి. మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉంటాయో మనకు తెలియదు, కానీ ఎలాంటి ఆపదలు వస్తాయో మనకు తెలియదు, ఎలాంటి కష్టాలు వస్తాయో తెలియదు, ఎలాంటి అనారోగ్య పరిస్థితులు వస్తాయో తెలియదు. కానీ దేవుడు నీ నా మొర ఆలకించినటువంటి దేవుడు నీకు నాకు ఉన్నాడు. కాబట్టి దాన్ని బట్టి మనం హృదయపూర్వకంగా మనము ఆరాధించాలి. మన హృదయపూర్వకంగా ఆయన ఆరాధించాలి.
ఆయన ఆయనే ఆయన నిజమైనటువంటి ఈ సృష్టికర్త. భూమిని, ఆకాశాన్ని, సర్వ సృష్టిని సృష్టించడమే కాకుండా నిన్ను నన్ను ఈ భూమి మీద ఏర్పాటు చేసి మనల్ని ప్రతి అవసరం తీర్చి వర్షాలు పడేటట్లు చేసి మనకి ఏ సీజన్కి ఆ సీజన్ పంటలు పండిస్తూ మనల్ని నడిపించినటువంటి దేవుడు. మన మనకి దేవుడు మనం ఎన్నో ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. యోనా ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. యోనా యోనా ఏమైంది? ఆ సముద్రంలో పడేసినప్పుడు దేవుడు అతని మొర ఆలకించాడు. సముద్రంలో పడేసినప్పుడు కూడా యోనా ప్రార్థన చేస్తూ వచ్చాడు, ప్రభువా నా తప్పు అయిపోయింది, క్షమించు, నువ్వు నినివే పట్టణానికి వెళ్ళమంటే నేను వేరే దగ్గరికి వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని ప్రార్థన కూడా విన్నాడు. దేవుడి మాట వినకపోయిన వాడి ప్రార్థన కూడా విని వెంటనే చేపను పంపించి దాన్ని వాడిని మింగి వాడికి రక్షించినటువంటి దేవుడు. నీ నా పరిస్థితులు కూడా దేవుడికి తెలుసు. మన మొర ఆలకించినటువంటి దేవుడు, మన ఆపదలు చూసినటువంటి దేవుడు, మన పరిస్థితులు చూసినటువంటి దేవుడు నిన్ను నన్ను చేపట్టి నడిపించి ఆపదల నుండి మనల్ని విడిపించినటువంటి ఆ గొప్ప దేవుడిని మనము హృదయపూర్వకంగా మనము ఆరాధించాలి. ఇంకా ఎందుకంటే ఈ దీంట్లో ఇరవై ఎనిమిది ఒకసారి చదువుకుందాం.
నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయును వీరి దేవుడు పూజార్హుడు.
నెబుకద్నెజరు షద్రక్ మేషాకు అబేద్నెగోయును వీరి దేవుడు పూజార్హుడు.
ఆయన తన దూతనంపి తను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
ఆయన తన దూతనంపి తన్ను తను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
వారు తమ దేవునికే కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములను అర్పించి అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి.
వారు తమ దేవుని కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజుకు ఆజ్ఞను వ్యర్థపరిచిరి. చూసారా, వీళ్ళు ముగ్గురు నిలబడడం వలన, వీళ్ళు ముగ్గురు అలా చేయడం వలన అక్కడ రాజు తెలుసుకున్నాడు. వెంటనే ఏమన్నాడంటే నెబుకద్నెజరు రాజు, ఏంటి షద్రకు మేషే అబేద్నెగో వీళ్ళు వీరు ఏ దేవుడైతే పూజ చేస్తున్నారో, ఏ దేవుడికైతే వీళ్ళు ప్రార్థన చేస్తున్నాడో చేస్తున్నారో ఆ దేవుడే నిజంగా పూజార్హుడు. ఆయన మనందరము ఆయన్నే పూజిద్దాం, ఆయన్నే ప్రార్థన చేద్దాం, ఆయన్నే ఆశ్రయిద్దాం అని రాజే ప్రకటించాడు. చూసారు, రాజే ప్రకటించాడు. అంటే అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం, అంత గొప్ప దేవుడిని మనము కలిగి ఉన్నాం. తమ దేవునికి అందరూ కూడా ఆ దేవుడినే పూజ చేయండి, ఆ దేవుడినే నమస్కారం చేయండి అని రాజే స్వయంగా ప్రకటించిన దేవుడు. అంటే రాజు ద్వారానే, అంటే ఆ సువార్త అనేది వాళ్ళు చెప్పినటువంటి ఆ గొప్ప సువార్త, గొప్ప దేవుని కోసం ఆ ప్రపంచ ఆ ఆ దేశం మొత్తం తెలియజేయడానికి వాళ్ళు దేనికైనా సిద్ధపడ్డారు.
అంటే మాకు అగ్నిలో పడేసినా పర్వాలేదు, మాకు మా దేవుడు రక్షించకపోయినా పర్వాలేదు, మేము కాలిపోయినా పర్వాలేదు, కానీ నీ పెట్టినటువంటి ఆ ప్రతిమను మాత్రం మేము నమస్కరించము అని ఖచ్చితంగా చెప్పగలిగారు. అలా చెప్పినప్పుడు ఏంటి, దేవుడే అతని కళ్ళు తెరి తెరిపించాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరితో నిజమైనటువంటి దేవుడు ఎవరో తెలుసుకునేటట్లు చేసి ఆయనే ఆయనకు అందరూ ఆరాధన చేయడం, ప్రార్థన చేయడం, పూజలు చేయడం చేయడం మొదలుపెట్టారు. అంటే ఆయన అలాంటి ఆయన దృష్టి నీతిమంతుల మీద ఉంటుంది, ఆయన చెవులు ఎప్పుడు కూడా ఏంటి. ఎందుకంటే ఆయన మనకి అసలు ఒకప్పుడు మన జీవితాలు చూసినప్పుడు ఒకసారి ముప్పై నాలుగో కీర్తన ఐదో వచనం ఒకసారి చూద్దాం.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగింది. వారు ఎవరైతే ఆయన తట్టు చూస్తారో ఆయనకు ఒకప్పుడు మన జీవితాలు ఎలాంటివంటే చీకటిలో ఉన్నటువంటి జీవితాలు, చీకటిమయంలో ఉన్నటువంటి జీవితాలు, చీకటి అంధకారంలో ఉన్నటువంటి వారు, ఏది తెలియదు. మనం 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 ఈ లోకం వైపు చూసాం, ఈ లోకంలో తిరిగాం. అలాంటప్పుడు ఈ లోకం కొరకు మనం ఉన్నప్పుడు ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకమంతా పాపంలో కలిసిపోయి ఉండగా ఆయన చూసి నీ కొరకు నా కొరకు ఆయన కలువరి శిలువలో సిలువ వేయడానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి సిలువ వేయబడి ఆయన శరీరంలో చివరి రక్తబొట్టు వరకు కార్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆ గొప్ప దేవుడిని మనము ఒకప్పుడు మన జీవితాలు చూసినప్పుడు అంధకారమే, చీకటి. ఆ చీకటిలో ఉన్నటువంటి మనకి ఆయన వెలుగై వచ్చాడు. ఆయన వెలుగై వచ్చి నిన్ను నన్ను వెలుగుగా చేసినటువంటి ఆ దేవుణ్ణి మనము హృదయపూర్వకంగా మనము ఆరాధిద్దాం. ఎందుకంటే వెలుగు, మనము ఆ వెలుగును గ్రహించి మనం కూడా వెలుగుగా తయారయ్యాము కాబట్టి ఏంటి ఎవరైతే ఒకసారి ముప్పై నాలుగో కీర్తనలో తొమ్మిదో వచనం ఒకసారి చూద్దాం.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుడి.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచే వారికి ఏమీ కొదువ లేదు.
ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువ లేదు.
ఆయన యందు భయభక్తులు ఉంచితే చాలు, ఆయన యందు భయభక్తులు ఇస్తే చాలు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు ఉంచుతారో ఆయనకి ఏమి అన్నీ సమకూర్చినటువంటి దేవుడు, అన్నీ ఇచ్చినటువంటి దేవుడు, అన్నీ మనకు ప్రతి ఒక్కటి ఇచ్చినటువంటి దేవుడు. దాన్ని బట్టి మనము ఆరాధించాలి. అన్నీ సం నీ నీవు నేను బ్రతకడానికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలతో పాటుగా ఆ దినము కావాల్సినటువంటి బలము, శక్తి, మనకు మంచి ఆరోగ్యము, అన్నీ మనకి కావాల్సినటువంటి డబ్బు, ధనము, మనకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి అన్నీ సమకూర్చినటువంటి దేవుడు, అన్నీ సమకూర్చినటువంటి దేవుడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఉంచామంటే ఆయన యందు భయభక్తులు ఉంచే వారికి ఏమీ కుదురులేదు. దాన్ని బట్టి మనం ఆరాధించాలి. ఏమి కుదురు, నీకేం అవసరం, ప్రతి ఒక్క అవసరం తీర్చినటువంటి దేవుడు, ప్రతి ఒక్క అవసరం తీర్చి మనల్ని ప్రతి ఒక్క అవసరం, మనకి ఏ అవసరం ఉందో దేవుడికి తెలుసు. ఏంటి ఆ అవసరాలన్నిటి తీర్చినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిద్దాం, హృదయపూర్వకంగా మనము ఆరాధిద్దాం. ఎందుకంటే ఆయన ఆయన మనము ఆరాధించాలన్నమాట. ఆయన మనము ఆరాధించాలి. ఎందుకంటే ఆయన మనము ఆరాధించినప్పుడు ఆయన చూసి ఎంతో ఆనందిస్తాడు, ఎంతో ఆనందిస్తాడు. ప్రార్థన చేసినప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆనందిస్తాడు. కానీ ఆరాధన చేసినప్పుడు, ఆరాధన అంటే ఆయనకి చాలా ఇష్టమైనది. ఎందుకంటే ఆయన తాలూకా గొప్పతనాన్ని మనము పొగిడి ఆయన ఏమై ఉన్నాడో దాన్ని మనం ఎరిగి తెలుసుకొని ఆయన కొరకు హృదయపూర్వకంగా ఆ మాటలు మనం పలుకుతున్నాం. ప్రభువా, నువ్వు సమర్థుడవు, నువ్వు ఆరాధనకు అర్హుడవు, నువ్వు ఎంత నువ్వు మాకు ఆదరించినటువంటి దేవుడు, మా ప్రభువా నీ దృష్టి అంతా మా మీదే ఉంది. ఏంటి నువ్వు మమ్మల్ని మా ప్రార్థన ఆలకించినటువంటి దేవుడువు, కాబట్టి నువ్వు పూజ అర్హుడువు, నువ్వే స్తుతులకి పాత్రుడువు ప్రభువా అని. ఎందుకంటే ఆయన భూమి ఆకాశాలను సృజించి, సర్వకాలాలను సృజించి, ఈ మేఘములు తయారు చేసి, ఆ మేఘముల నుండి వర్షాలు వచ్చేటట్లు చేసి, దాని నుండి పంటలిచ్చి, ఆ పంటలు తినడానికి మాకు ఈ దినము ఏర్పాటు చేసినటువంటి విధానాన్ని బట్టి మీకు వందనాలని. మనకిచ్చినటువంటి ఆరోగ్యాన్ని, మనకి మనం బయటకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మనకి ఆయన ఎంత ఆదరణ చూపిస్తున్నాడు, ఎంత గొప్ప ఆదరణ అంటే, మొన్న మేము నేను ఎగ్జామినేషన్ పేపర్లు దిద్దడానికి కానీ వెళ్ళేటప్పుడు వెళ్తున్నప్పుడు మేము ఒక సీన్ చూసాం. అక్కడ ఏంటంటే ఒక కారు, ఆ కారు వెళ్ళి తిరగ ఒక మేడం మీద, ఒక స్కూల్ టీచర్ మేడం వెళ్తుండగా ఆమె మీద పడిపోయింది. అస్సలు ఆ సంబంధం లేదు. వెళ్తుంది రోడ్లో, అక్కడ ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జి మీద నుండి అది ఎగిరి అవతల పడి అవతల ఉంది, ఆ కింద ఉన్నది మేడం మీదకి వెళ్ళి పడిపోయింది. అంటే ఏ క్షణం ఏమవుతుందో మనకే తెలియదు. మనము ఈవేళ బాగుండొచ్చు, మరి క్షణం పోతే ఏమవుతామో మనకే తెలియదు. కానీ ఆదరించినటువంటి వాడు ఉన్నాడు, ఆదరణకర్త, నిన్ను నన్ను నడిపించినటువంటి దేవుడు, ఆపదల్లో ఆదుకున్నటువంటి దేవుడు, ప్రతి నిమిషము కూడా రక్షణకర్తగా నీ చుట్టూ నా చుట్టూ కంచె వేసి నడిపిస్తున్నటువంటి దేవుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనము ఆరాధించగలగాలి. ఆయనే ఆ ఆరాధనకరుడు కాబట్టి అలాంటి గొప్ప దేవుణ్ణి మనము లాస్ట్గా ఒక వాక్యం వాక్యం చూసుకొని మనము ఆరాధనలోకి వెళ్దాం. కీర్తనలు నూట నలభై ఎనిమిది నూట నలభై ఎనిమిదో కీర్తన ఒకటి నుండి నాలుగు వరకు చదువు.
యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా
యెహోవాను స్తుతించుడి, ఆకాశ ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలమందు నివాసులారా ఆయన స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి. ఉన్నత నివాసులారా, ఆయన్ని స్తుతించుడి. ఆయన దూతలారా, మీరందరూ ఆయన్ని స్తుతించుడి.
ఆయన దూతలారా మీరందరూ ఆయన స్తుతించుడి.
ఆయన సైన్యములారా, మీరందరూ ఆయన్ని స్తుతించుడి.
ఆయన సైన్యములారా మీరందరూ ఆయన స్తుతించుడి.
సూర్యచంద్రులారా, ఆయన్ని స్తుతించుడి.
సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి.
శాంతి గల కాంతి కాంతి గల నక్షత్రములారా, మీరందరూ ఆయన్ని స్తుతించుడి.
శాంతి గల నక్షత్రములారా మీరందరూ ఆయనను పరమ ఆకాశములారా, ఆకాశం పైనున్న జలములారా ఆయనను స్తుతించుడి.
పరమాకాశములారా, ఆకాశం పైనున్న జలములారా, ఆయన్ని స్తుతించుడి.
చూసారా, అన్నీ ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కటి చెట్టు, చేమ, జంతువులు, ఈ సృష్టి అంతా కూడా సృష్టి ఆయన స్తుతిస్తూ ఉంది. యెహోవాను స్తుతించండి అంద-, అందరూ కూడా. ఎందుకంటే ఆకాశ ఆకాశవాసులారా ఏంటి యెహోవాను స్తుతించండి. ఉన్నత స్థలంలో ఉన్నటువంటి నివాసులారా ఆయనను స్తుతించండి. ఆయన దూతలారా ఆయన మీరు స్తుతించండి. మీరు మీరందరూ ఆయనను స్తుతించండి. ఆయన సైన్యములారా మీరందరూ కూడా ఆయనను స్తుతించండి. సూర్యచంద్రులారా మీరు, చాలామంది ఈ లోకంలో సూర్యుడే దేవుడు, చంద్రుడే దేవుడు అని తెల్లవారు లేచిన వెంటనే వాళ్ళు వాళ్ళు పూజ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు సృష్టించినటువంటి వాళ్ళు సృష్టించినటువంటి దేవుడు గొప్ప దేవుడు. ఆ గొప్ప దేవుడిని సూర్యచంద్రులు కూడా ఆయన్నే స్తుతిస్తూ ఉన్నారు. శాంతి గల నక్షత్రములారా మీరందరూ, కాంతి గల నక్షత్రములారా మీరందరూ ఆయన్ను స్తుతించండి.
కాంతి గల.
ఏంటి పరమాకాశములారా, ఆకాశం పైన ఉన్నటువంటి జలములారా, ఈ సర్వ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఆయన్నే స్తుతిస్తూ ఉన్నాయి. తెల్లవారు లేచిన వెంటనే పక్షులు తన కూత ద్వారా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాయి. ఆ పూల మొక్కలు ఆ తన యొక్క పూలు ద్వారా ఆ పువ్వు అవి ఆరాధిస్తూ ఉన్నాయి. జంతువులు అన్ని సర్వ సృష్టి, ఆకాశము, భూమి, అక్కడ ఉన్నటువంటి సూర్యచంద్రులు, సర్వ సృష్టి కూడా. కానీ నీకు నాకే టైం లేదు, మనం స్తుతించలేకపోతున్నాం. ఎందుకంటే మనకి జ్ఞానం ఇచ్చాడు, వాటికి ఏటికి జ్ఞానం లేదు. కానీ నీకు నాకు ఇచ్చినటువంటి జ్ఞానం ఇచ్చాడే దేవుడు. ఆ జ్ఞానం ఎక్కువైపోవడం వలన మనము ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని కనపరచడానికి, ఆయన్ని ప్రార్థన చేయడానికి మనకు టైం లేదు, మనం చేయలేకపోతున్నాం. కొన్ని సమయంలో అనిపిస్తూ ఉంటుంది, దేవుడు మనకి ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు. ఇరవై నాలుగు గంటల్లో కనీసము ఆయనకి ఒక పావు గంట, అరగంట ఇవ్వలేకపోతా ఉన్నాం. కొన్ని సమయాలు అలాంటివి ఏంటి అయితే ఇవన్నీ మాత్రం ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాయి, ఇవన్నీ స్తుతిస్తూ ఉన్నాయి. ఈ సర్వ సృష్టి అంతా స్తుతిస్తుంది ఆయన్ని. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, ఆ వాటికి వాటికి ఉన్నటువంటి ఆ గొప్ప లక్షణమును బట్టి. ఎందుకంటే ఆయన్ని రక్షిస్తున్నటువంటి దేవుడు, కాపాడుతున్నటువంటి దేవుడు, ఆయన ఆదరిస్తున్నటువంటి దేవుడు. కాబట్టి అవన్నీ కూడా ఆయన స్తుతించేలాగా, ఆరాధించేలాగా నీవు నేను కూడా కనీసం ఈ దినమైన మన హృదయపూర్వక.
మనము ఆరాధిద్దాం. వాటిని వాటిని మనం పోలి కాదు, కానీ మన హృదయంలో మనం ఆలకించినటువంటి వాక్యమును బట్టి, ఎందుకంటే ఆయన వర్షాన్ని కురిపించినటువంటి వాడు ఆయనే, ఆ మేఘమును తయారు చేసినటువంటి వాడు ఆయనే, ఆపద నుండి మనల్ని విడిపించినటువంటి వాడు ఆయనే. ఆయన దృష్టి ఎల్ల వేళల్లో ప్రతి నిమిషంలో నీ పైన ఉంచి ఉంటాడు. కాబట్టి దాన్ని బట్టి మనము ఆరాధించాలి. వారికి మనకి వెలుగునిచ్చినటువంటి విధానాన్ని, ఆ చీకట్లో ఉన్నటువంటి మన జీవితాల్ని తీసివేసి ఆ మనకి వెలుగుని నింపి ఆ వెలుగు అనే జ్ఞానంతో ఆ వెలుగు ద్వారా మనం ఆరాధించడానికి ఇచ్చినటువంటి ఆ కృపను బట్టి ఆయన్ని ఆరాధిద్దాం. ఆయన యందు భయభక్తులు ఉంటే ఏమీ కొదువులేదని మనకు దేవుడు చెప్పాడు. ఏమీ కొదువులేదు కాబట్టి ప్రభువా నాయన నాకు అన్నీ సమకూర్చావు, నాకు ప్రతి ఒక్కటి ఇచ్చావు, దాన్ని బట్టి ఆరోగ్యం ఇచ్చావు, కా తినడానికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు మాకు ఇచ్చినటువంటి ఓ కుటుంబం, మాకు ఇచ్చినటువంటి ప్రతి దాన్ని బట్టి నిన్ను ఆరాధిస్తున్నాను అని మనం విన్నటువంటి వాక్యమును బట్టి మనం ఆయన అందరం ఒకరి తర్వాత ఒకరు ఆరాధిద్దాం. హృదయపూర్వకంగా మనము ఆరాధిద్దాం. ఒకరి తర్వాత ఒకరు ముందుగా వరండాలో ఉన్నవారు, తర్వాత రూమ్లో.